కృష్ణా జిల్లా మోపిదేవి మండలం మోపిదేవి గ్రామంలో వేంచేసి ఉన్న శ్రీ సుబ్రహ్మణ్యేశ్వర స్వామివారి షష్ఠి కళ్యాణ మహోత్సవాలు ఈ నెల 25 నుంచి 27 వరకు జరుగుతాయి. 25న స్వామివారిని పెండ్లి కుమారుని చేసే కార్యక్రమం ఉంటుంది. 26న 11 గంటలకు కళ్యాణ మహోత్సవం నిర్వహించబడుతుంది. ఈ కళ్యాణ మహోత్సవంలో పాల్గొనదలిచిన వారు దేవస్థానం నిర్ణయించిన రుసుము చెల్లించి ముందుగానే 11 గంటలు జరిగే కళ్యాణ మహోత్సవంలో పాల్గొనగలరు. అలాగే 27వ తారీఖున శేషవాహనపై శ్రీ స్వామివారి గ్రామోత్సవం ఉంటుంది. 8 గంటలకి శ్రీ స్వామివారికి పుష్ప శయ్యాలంకృత పర్యంక సేవ జరుగుతుంది. తీర్థప్రసాదాలు ఉంటాయి. కావున భక్తులందరూ కూడా ఈ ఉత్సవాల్లో పాల్గొని స్వామివారి కళ్యాణాన్ని తిలకించి స్వామివారి ఆశీస్సులు పొందగలరు. ఈ సందర్భంగా తెలియజేయనిది ఏంటంటే, ఈ 3 రోజులు కూడా అంటే 25, 26, 27 తేదీలలో ఈ ఉత్సవ కాలంలో మిగతా ఆద్యత సేవలు ఏమీ ఉండవు. ఒక్క 26న కళ్యాణం మాత్రమే ఉంటుంది. 26 11 గంటలకు ఉంటుంది ఉదయం. మిగతా ఆద్యత సేవలన్నీ కూడా అంటే సర్పదోష పూజ కానివ్వండి, నిర్వారణ పూజ కానివ్వండి, అభిషేకం కానివ్వండి, ఇతర ఏ పూజలు కూడా, ఏ ఆద్యత పూజలు కూడా ఈ 3 రోజులు దేవస్థానంలో నిర్వహించబడవు. భక్తులు గమనించగలరు. 25వ తారీఖున జరిగేటటువంటి పెళ్లి కుమారుడిని చేసే కార్యక్రమంలో గౌరవ శాసనసభ్యులు, అవనిగడ్డ శాసనసభ్యులు గౌరవనీయులు డాక్టర్ మండలి బుద్ధప్రసాద్ గారు వస్త్రాలు సమర్పిస్తారు. 26న కళ్యాణం ఉంటుంది. 27న మిగతా కార్యక్రమాలు ఉంటాయని తెలియజేస్తున్నాం. కావున భక్తులందరూ కూడా ఈ కళ్యాణోత్సవాలు స్వామివారిని దర్శించి ఆశీస్సులు పొందగలరని కోరుతున్నాం.